హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం aloo puri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ testy aloo puri ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు రవ్వ యాడ్ చేసుకోవాలండి. మనం ఉప్మా రవ్వ తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు హాట్ వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వను మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ రవ్వను ఒక పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు బంగాళదుంపలను ఉడికించి తీసుకోవాలి. ఇలా ఉడికించిన ఈ బంగాళదుంపలకు ఈ పైనుండే పొట్టు అంతా ఈ విధంగా నీట్గా తీసేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని మనం చేతితో ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ మూడు బంగాళదుంపల్ని మనం ఈ విధంగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న ఈ రవ్వను తీసుకొని మనం బంగాళదుంప మెదుపును ఈ రవ్వలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బంగాళదుంపను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపను యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఒక నాలుగు రెడ్ చిల్లీ ఇలా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత మనం రవ్వ తీసుకున్నాం కదండి కప్పు, అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. చూసారు కదా, ఈ గోధుమ పిండిని ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిసేటట్టు మనం ఈ విధంగా కలుపుకోవాలి. మీకు కొంచెం అణుకు కనిపిస్తే ఇంకొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా మనం అంతా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
చూసారు కదా, పిండి మొత్తాన్ని మనం ఇదే విధంగా ముద్దలుగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీ పీట తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండి ముద్దను తీసుకొని ఆ కర్ర సహాయం లేకుండా చేత్తోనే ఈ విధంగా పలచగా ఒత్తుకోవాలండి. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ విధంగా చేత్తోనే ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు చేతికి తీసేసుకోవాలి. ఇదేం చినిగిపోదండి. దీన్ని చిన్నగా ఈ విధంగా చేతిలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పూరీని ఇందు ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పూరి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు పూరి ఏ విధంగా పొంగుతుందో. ఇలా పూరి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం దీన్ని ప్లేట్లో తీసేసుకుందామండి. తర్వాత మనం మరొక పూరిని యాడ్ చేసుకుందాం. ఇదే విధంగా అన్ని పూరీలు మనం రెడీ చేసుకుందామండి. చూసారు కదా, ఇది కూడా డీప్ ఫ్రై అయిపోతుంది. దీన్ని కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aloo puri అనేది రెడీ అయిపోయింది. ఇది పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, పూరి మనకు ఎంత సాఫ్ట్గా ఉందో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.